హాయ్ బడ్డీస్, అందరూ ఎలా ఉన్నారు? ఎవరైనా మన వీడియోస్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో టేస్టీ క్రిస్పీ చికెన్ పకోడీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలోనికి బాగా క్లీన్ చేసుకున్న ఫ్రెష్ చికెన్ని హాఫ్ కిలో నేను తీసుకున్నాను. దీనిలోనికి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. అదేవిధంగా రుచికి సరిపడా కారం కూడా వేసుకుంటున్నాను. కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. కొద్దిగా జీరా పౌడర్ కూడాను వేసుకుంటున్నాను. అదేవిధంగా ధనియాల పౌడర్ కూడా వేసుకుంటున్నాను. కొద్దిగా చికెన్ మసాలా కూడా వేసుకుంటున్నాను. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడాను వేసుకుంటున్నాను. కార్న్ఫ్లోర్ కొద్దిగా అయితే వేసుకుంటున్నాను. 2 ఎగ్స్ పగలగొట్టుకొని వేసుకుంటున్నాను. ఫుడ్ కలర్ అనేది నేనైతే స్కిప్ చేసేసాను, మీరు కావాలంటే వేసుకోండి. మా పిల్లలు తింటారు కదా అని నేనైతే ఫుడ్ కలర్ వేయడం లేదు. ఈ మొత్తాన్ని ఇప్పుడు బాగా కలుపుకుంటున్నాను. మనం వేసుకున్న ప్రతి ఇంగ్రీడియంట్ తీసుకున్న చికెన్కి పట్టే విధంగా అయితే ఈ విధంగా బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపించే విధంగా బాగా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని మూత పెట్టుకొని హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకుంటున్నాను. ఇంతలోగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అవుతుంది. 30 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు మనము మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని చూద్దాం. ఇదిగోండి, ఈ చికెన్ ఇంకొకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మరుగుతున్న ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆయిల్కి సరిపడా ముక్కలు అయితే వేసుకుంటున్నాను. వెంటనే అయితే గరిటతో మనము కలపకూడదు. కాసేపు ముక్క 10 మినిట్స్ అయిన తర్వాత మాత్రమే ముక్కను మనము గరిటతో తిప్పుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనమైతే డీప్ ఫ్రై చేసుకోవాలి. లేకుంటే బయట లేయర్ అంతా క్రిస్పీగా అయిపోతుంది, కానీ లోపల మాత్రం చికెన్ అనేది సరిగా కుక్ అవ్వదు. ఇప్పుడు రెండు వైపులా నెమ్మదిగా తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇదే విధంగా మధ్య మధ్యలో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ బోత్ సైడ్స్ తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి.
మనం కలిపిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పైన చూడండి, మీకు తెలుస్తుంది వీడియోలో లేయర్ లాగైతే ఎలా ఫార్మ్ అయ్యిందో. బోత్ సైడ్స్ తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. కలర్ కూడాను చేంజ్ అవుతుంది. ఇదే విధంగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఈ కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రై అయిపోయిన చికెన్ పకోడీని వేరే ప్లేట్లోనికైతే తీసుకుంటున్నాను. కలర్ కూడాను మీకు వేరియేషన్ తెలుస్తుంది చూడండి. పకోడీ అనేది ఈ కలర్లో డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ ముక్కలన్నిటినీ నేను ఒక ప్లేట్లో అయితే వేసుకుంటున్నాను. మిగతా చికెన్ కూడాను అదేవిధంగా మరుగుతున్న ఆయిల్లో ఒక్కొక్కటిగా అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది ఆల్రెడీ బాగా హీట్ అయ్యి ఉంది కదా, అందుకే తొందరగా మాడిపోవచ్చు. చూసుకొని ఫ్లేమ్ అనేది తగ్గించుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు గరిటతో కాసేపు అయిన తర్వాత బోత్ సైడ్స్ తిప్పుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు కదపడం వల్ల అంటుకుపోదు ప్యాన్కి. కొద్దిసేపు అయితే డీప్ ఫ్రై అయింది కదా, అందుకని ఇప్పుడు కదిపితే ముక్క అనేది తొందరగా రెండవ వైపు మనము ఈజీగా అయితే డీప్ ఫ్రై చేసుకోవచ్చు. లేకుంటే ప్యాన్కి అంటుకుంటుంది వేసిన వెంటనే ముక్కను కదపడం వల్ల. ఇదే విధంగా రెండు వైపులు మధ్య మధ్యలో తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, కలర్ చేంజ్ అయిపోతుంది. ఈ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. డీప్ ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు డీప్ ఫ్రై అయిన చికెన్ పకోడీని అయితే నేను ప్లేట్లోకి తీసుకుంటున్నాను.
ఇలా డీప్ ఫ్రై చేసుకొని తింటే ఎంత చికెన్ అయినా ఎంత క్వాంటిటీలో అయినా మనం ఈజీగా అయితే తినేయవచ్చు, హెవీగా కూడా అనిపించదు. అదే ప్రాసెస్లో మిగతా చికెన్ కూడాను డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకున్న చికెన్ మొత్తాన్ని ప్లేట్లోనికి అయితే నేను షిఫ్ట్ చేసుకుంటున్నాను. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. దీనిలోనికి కాంబినేషన్గా ఆనియన్స్, లెమను, మిర్చి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. స్నాక్స్లా కూడా తినొచ్చు, అదేవిధంగా రైస్తో కర్రీగా కూడాను తినొచ్చు. చాలా క్రిస్పీగా టేస్టీగా కూడా కుదిరింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.